శ్రీలంకకు మానవతా సాయం తీసుకువెళ్తున్న తమ విమానానికి భారత్ గగనతలం అనుమతించలేదంటూ పాకిస్తాన్ ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో భారత్ విదేశాంగ శాఖ ఘాటుగా స్పందించింది. భారత్ ఎప్పుడూ మానవతా సహాయంపై రాజకీయాలు చేయదని, పాకిస్తాన్ చేసిన ప్రకటన పూర్తిగా లేనిదని ఎంఈఐ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ స్పష్టం చేశారు. పాకిస్తాన్ నుంచి అభ్యర్థన వచ్చిన 4 గంటల్లోపే అనుమతి జారీ చేశామని, సోమవారం మధ్యాహ్నం 1 గంటకు వచ్చిన అభ్యర్థనను అత్యవసర పరిస్థితి దృష్ట్యా అదే రోజు సాయంత్రం 5:30 గంటలకి ఆమోదించామని తెలిపారు. పాకిస్తాన్ అనుమతి ఆలస్యం జరిగిందన్న కథనం వాస్తవాలను వక్రీకరించేందుకు చేసిన ప్రయత్నమేనని భారత్ ఖండించింది. ప్రస్తుతం దిత్వా తుఫాను కారణంగా శ్రీలంకలో 200 మందికి పైగా ప్రాణాలు కోల్పోగా లక్షలాది మంది నిరాశ్రయులవుతున్నారు. ఈ పరిస్థితిలో ఆపరేషన్ సాగర్ సింధు కింద భారత్ సహాయక సామాగ్రిని అత్యంత వేగంగా పంపి ముందుకు స్పందించిన దేశంగా నిలిచింది. ఇప్పటికే 53 టన్నులకు పైగా రిలీఫ్ మెటీరియల్ ను పంపించిన భారత్ మరిన్ని సహాయక బృందాలు, వైద్య సామాగ్రి, అత్యవసర సరఫరాలను పంపే ప్రక్రియను వేగవంతం చేస్తుంది. శ్రీలంక ప్రభుత్వం కూడా ఇండియాకు ధన్యవాదాలు తెలుపుతూ వీడియో విడుదల చేసిన సమయంలో పాకిస్తాన్ మాత్రం తప్పుడు ఆరోపణలతో రాజకీయ కోసం సృష్టించేందుకు ప్రయత్నిస్తుందని అధికారులు పేర్కొన్నారు. మానవతా సహాయం విషయంలో భారత్ నిబద్ధతను ప్రపంచం గుర్తిస్తున్నప్పటికీ పాకిస్తాన్ మాత్రం అలాంటి సంక్షోభపు పరిస్థితుల్లో కూడా అబద్ధ ప్రచారానికి పాల్పడటం దురదృష్టకరమని విదేశాంగ శాఖ వ్యాఖ్యానించింది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి RLR TV.